హలో అండి అందరికీ, welcome back to our channel Moonlight series. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీగా అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి సొరకాయ పులుసు కూరని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. దీనినే కొన్ని కొన్ని ఏరియాలో అయితే సొరకాయ పుల్లగూర అని కూడా అంటారండి. పేరైతే డిఫరెంట్ కానీ టేస్ట్ అండ్ ప్రాసెస్ అనేది సేమ్ ఉంటుంది. సో టేస్ట్ కూడా అంతే బాగుంటుందన్నమాట. సో ఎంతో టేస్టీగా ఉండేటటువంటి ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవటానికి నేను ఇక్కడ ఒక సొరకాయనైతే తీసుకుంటున్నాను. సో చూసారు కదా, ఈ సైజులో ఉన్నటువంటి సొరకాయనైతే తీసుకున్నానండి. సో ఇలా తీసుకున్నటువంటి సొరకాయనైతే 2 ఎడ్జెస్ కూడా కట్ చేసుకుంటున్నాను. బాగా లేతగా ఉన్నటువంటి సొరకాయని తీసుకున్నట్లయితే మనకి కర్రీ టేస్ట్ అనేది బాగుంటుందండి. అంటే లోపల విత్తనాలు ఉంటాయి కదా, అవి కూడా చక్కగా లేతగా ఉంటేనే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. సో మనం సొరకాయని చూస్ చేసుకునేటప్పుడే లేతగా ఉన్నటువంటి కాయని తీసుకుంటే బాగుంటుంది. ఈ విధంగా 2 సైడ్స్ కూడా ఎడ్జెస్ అనేవి కట్ చేసిన తర్వాత చక్కగా ఈ సొరకాయకి ఉన్నటువంటి స్కిన్ మొత్తము కూడా పీల్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, చక్కగా ఈ విధంగా అయితే పీల్ చేసుకుంటున్నాను. ఇలా పీల్ చేసినటువంటి ఈ సొరకాయ తొక్కతో కూడా చాలామంది పచ్చడి అనేది చేస్తారండి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరు ట్రై చేస్తుంటే కనుక కామెంట్ చేయండి ఎలా ఉంటుందో అని. సో ఫైనల్గా చూడండి, నేనైతే సొరకాయని చక్కగా స్కిన్ అనేది పీల్ చేసుకుని నీట్గా అయితే వాష్ చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలి. దీనిని కూడా నేను 2 పార్ట్స్గా అయితే చేస్తున్నానండి, మనకి కట్ చేసుకోవటానికి ఈజీగా ఉంటుంది అని ఈ విధంగా 2 పార్ట్స్గా అయితే డివైడ్ చేసుకుని కట్ చేసుకుంటున్నాను. చిన్న చిన్నగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. అయితే మనం ఈ రెసిపీని ప్రెషర్ కుక్కర్లో మీకు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. మనం కుక్కర్లో కుక్ చేసుకుంటున్నాం కాబట్టి పీసెస్ అనేవి నార్మల్గా ఉన్నా సరిపోతుంది, ఎందుకంటే చక్కగా ఉడికిపోతాయి కాబట్టి. నేనైతే మొత్తము కూడా ఈ విధంగా చిన్న చిన్నగా అయితే కట్ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టుకున్నాను. సో వీటిని పక్కన పెట్టేసి ఈ కూరలో ఇంకొక స్పెషాలిటీ ఏంటి అంటే, నేను ఈ సొరకాయ పులుసు కూరలో ఎటువంటి ఎర్ర కారము అనేది వాడనండి, అంటే కారం పొడి అనేది వేయను. సో మనకి కర్రీకి కావాల్సినటువంటి స్పైసీ మొత్తము కూడా ఈ విధంగా పచ్చిమిర్చితోనే తీసుకుంటాను. చాలా బాగుంటుందండి ఈ పచ్చిమిర్చి కాంబినేషన్తో రెసిపీ అనేది. సో మనం తీసుకున్నటువంటి ఈ సొరకాయకి తగ్గట్లుగా అండ్ మనం తినేటటువంటి స్పైసీకి తగినన్ని పచ్చిమిర్చిని తీసుకుని చక్కగా వాష్ చేసుకుని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకుని తీసుకున్నట్లయితే మనకి చక్కగా ఉడికిపోతుందండి, కూరలో కూడా చక్కగా కలిసిపోతుంది కాబట్టి ఈ విధంగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ సొరకాయ ముక్కలన్నింటినీ వేసుకున్నాను. అండ్ అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి.
సో ఈ విధంగా పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసిన తర్వాత దీంట్లోనే కర్రీ టేస్ట్కి తగినంత ఉప్పుని వేసుకుని హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. మనకి ఈ సొరకాయ అనేది ఉడకటానికి ఎక్కువ వాటర్ కూడా అవసరం పట్టదండి. ఎందుకంటే మనకి సొరకాయ అంటేనే వాటర్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటే మనకి చక్కగా సాఫ్ట్గా ఈ సొరకాయ అనేది ఉడికిపోతుంది. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి చక్కగా విజిల్ అనేది పెట్టుకుని స్టవ్ పైన పెట్టి కుక్ చేసుకోవాలి. దీన్ని చక్కగా హై ఫ్లేమ్లో పెట్టుకుని 4 to 5 whistles వచ్చేంత వరకు మనం కుక్ చేసుకున్నట్లయితే సొరకాయ అనేది చక్కగా సాఫ్ట్గా ఉడికిపోతుందండి. చాలా త్వరగానే మగ్గిపోతుంది. మనకి మెదుపుకోవటానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. సో హై ఫ్లేమ్లో పెట్టుకుని మనం కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇది ఉడికేలోపు అయితే ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకుని వాష్ చేసుకుని వాటర్ వేసి నానపెట్టుకుంటాను. అయితే ఈ పులుసు కూరలో నేను చింతపండు అనేది రసం వేస్తానండి. సో ఈ విధంగా నానపెట్టుకుని పక్కన పెట్టినట్లయితే మనకి సొరకాయ అనేది ఉడికేలోపు ఈ చింతపండు అనేది చక్కగా నానిపోతుంది కాబట్టి ఈ విధంగా నానబెట్టుకుని పక్కనైతే పెట్టేశాను. ఈలోపు అయితే నాకు సొరకాయ అనేది చక్కగా కుక్ అయిపోయింది, ప్రెషర్ కూడా పోయింది. ఇక్కడ మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. సో చూసారు కదా, మనకి సొరకాయ అండ్ పచ్చిమిర్చి ముక్కలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయాయి, చాలా సాఫ్ట్గా. సో ఇప్పుడైతే పప్పు గుత్తితో ఒక్కసారి మెదుపుకుంటూ ఉన్నాను. మనకి సొరకాయ అనేది ఆల్రెడీ చక్కగా ఉడికిపోయింది కాబట్టి చాలా త్వరగానే స్మాష్ అయిపోతుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే మనకి సొరకాయ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు ఏదైతే ఉందో ఆ చింతపండు రసాన్ని చక్కగా దీంట్లో వేసుకోవాలి. సో చూడండి, ఈ విధంగా అయితే చింతపండు రసంని ఈ మనం మెదిపి పెట్టుకున్నటువంటి ఈ సొరకాయలో వేసుకుంటున్నాను. ఈ విధంగా చింతపండు రసం మొత్తము వేసిన తర్వాత ఒక్కసారి అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిని స్టవ్ పైన పెట్టుకుని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి సొరకాయ అనేది చక్కగా ఈ విధంగా కుక్ అవుతుంది కదా. మనం చింతపండు రసం అనేది ఇప్పుడే యాడ్ చేసాం కాబట్టి కంపల్సరీగా ఈ విధంగా ఒక్క బాయిల్ వచ్చేంత వరకు అయినా మనం కుక్ చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. అండ్ కన్సిస్టెన్సీ కూడా కొద్దిగా దగ్గరగా వస్తుంది, బాగుంటుంది. సో నేనైతే ఇక్కడ హై ఫ్లేమ్లో 3 మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. చూడండి, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. సో ఇంతే అండి. ఇప్పుడైతే దీనిని పక్కన పెట్టేసుకుని పోపు కోసము స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత దీనిలో కొన్ని పోపు దినుసులు వేసుకుంటున్నాను.
సో మనకి ఈ పోపు దినుసులు అనేవి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత దీంట్లో క్రష్ చేసి పెట్టుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అండ్ దీనితో పాటుగా ఒక ఎండుమిర్చిని కూడా మధ్యలోకి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనకి ఎండుమిర్చి వెల్లుల్లి వేస్తే మనకి ఫ్లేవర్ అనేది ఏ కర్రీకైనా కూడా బాగుంటుంది. సో చూడండి, మనం వేసినటువంటి వెల్లుల్లి అండ్ అలాగే ఎండుమిర్చి అనేవి చక్కగా కలర్ అయితే చేంజ్ అయ్యాయి కదా. ఈ విధంగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటాను. సో చూడండి, దీంట్లో మనకి కరివేపాకు కూడా చక్కగా క్రిస్పీగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుని మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసుకుంటే మనకి కర్రీకి కావాల్సినటువంటి పోపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పోపులో మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి ఈ సొరకాయ పులుసు మొత్తము కూడా వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత పోపులో కర్రీ అనేది కలిసేలాగా ఒక్కసారి మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టి కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టుకుని 2 to 3 minutes పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే ఆ పోపు ఫ్లేవర్ మొత్తము కూడా కర్రీకి బాగా పట్టి టేస్ట్ అనేది బాగుంటుంది. 3 మినిట్స్ తర్వాత మీకు లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మనకి పోపులో చక్కగా కర్రీ అయితే ఈ విధంగా కుక్ అవుతూ ఉంది కదా. సో మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు లాస్ట్గా అయితే చాప్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని కూడా కొద్దిగా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసుకోవాలి. సో ఈ విధంగా మిక్స్ చేసిన తర్వాత దీనిపైన లిడ్ క్లోజ్ చేసుకుని లో ఫ్లేమ్లోనే ఒకే ఒక్క నిమిషం పాటు మనం కుక్ చేసుకున్నట్లయితే మనం వేసినటువంటి కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి బాగా పడుతుంది. సో that మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒక్క నిమిషం పాటు మనం మగ్గించుకుంటే సరిపోతుందండి. ఇక్కడ లిడ్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. 1 మినిట్ తర్వాత అయితే మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ మీకైతే కన్సిస్టెన్సీ అనేది చూపిస్తున్నాను. మనకి రెసిపీ అనేది వాటరీగా లేకుండా అలా అని మరీ దగ్గరగా లేకుండా ఈ కన్సిస్టెన్సీలో ఉంటే బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే కర్రీ అనేది కొద్దిగా చల్లారిన తర్వాత కన్సిస్టెన్సీ అనేది దగ్గరగా అవుతుంది కాబట్టి ఇప్పుడే నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. సో చూసారు కదా అండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా ప్రిపేర్ చేసుకునేటటువంటి సొరకాయ పులుసు కూరని, అదేనండి సొరకాయ పుల్లగూర అని కూడా అంటారు. చాలామంది సొరకాయ అంటే ఇష్టపడరు. సో అలాంటి వాళ్ళకి ఒక్కసారి ఇప్పుడు నేను చూపించినటువంటి ప్రొసీజర్ని ఫాలో అయ్యి రెసిపీని ట్రై చేసి పెట్టండి. చాలా ఇష్టంగా తింటారు. వారానికి ఒక్కసారైనా కూడా ఈ రెసిపీ అడిగి మరీ చేయించుకుని తింటారండి మీతో, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ నా హస్బెండ్, సో తనైతే బిఫోర్ మ్యారేజ్ సొరకాయ అనేది అస్సలు తినేవారు కాదంట.
ఆఫ్టర్ మ్యారేజ్ నేను ఈ రెసిపీని చేసి పెట్టాను. అప్పటి నుంచి కూడా తనకి ఈ రెసిపీ అనేది చాలా బాగా నచ్చి మార్కెట్కి వెళ్ళినప్పుడు కంపల్సరీ తెచ్చుకుంటారు ఈ సొరకాయ అనేది. అంత ఇష్టంగా తింటారనమాట. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంట్లో కూడా సొరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటే ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి పెట్టండి, ఫుల్గా ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. సో చూసారు కదా అండి ఈ రెసిపీ అయితే. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత మీకు టేస్ట్ ఎలా ఉందో కూడా కామెంట్స్లో అయితే షేర్ చేసుకోండి. సో ఇదేనండి ఈరోజు మన రెసిపీ అయితే. ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటూ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. సో that మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ అవ్వగానే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వీడియోస్ వెంటనే చూసేయచ్చు. Thanks for watching. Thank you.